నమస్కారం. అందరికీ ముందుగా ugadi శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో మనం ugadi, దాని విశిష్టత మరియు ugadi రోజు మనం పాటించవలసిన నియమాలు, ఇతరితర విషయాల గురించి తెలుసుకుందాము. ముందుగా ugadi. ఉగాదిని కొంతమంది yugadi అని కూడా అంటారు. అయితే yugadi అంటే యుగము ఆది, అనగా సృష్టి సృష్టింపబడిన రోజు అని అర్థము. ugadi అంటే ఉగము ఆది, అంటే ఇక్కడ ఉగము అనగా సంవత్సరము, సంవత్సరము మొదలయ్యే రోజుని ugadi అని అంటారు. బ్రహ్మాండ పురాణం ప్రకారం బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి సూర్యోదయం సమయానికి ఈ సృష్టిని సృష్టించారు. అలా సృష్టిని సృష్టించిన రోజు నుంచి కొత్త సంవత్సరాన్ని ప్రారంభించడం మన తెలుగు వాళ్లకు ఆనవాయితీ. కనుక ఆ రోజున మనం ugadi జరుపుకుంటాము. అయితే మన telugu samvatsaralu 60. ఈ 60 సంవత్సరాలకు గాను 60 పేర్లు ఉన్నాయి. ఆయా పేర్లు ఆయా సంవత్సరాల గుణాల్ని బట్టి పెట్టారు అని అంటారు. అయితే ఇక్కడ ఇంకొక కథ ఏమిటి అంటే, పురాణాల ప్రకారం ఒకసారి విష్ణుమాయ చేత నారద మహాముని భూమి మీద స్త్రీ రూపం ధరించారు. అలా స్త్రీ రూపం ధరించిన నారద మహాముని ఒక మహారాజుని వివాహం చేసుకుని ఆయన ద్వారా 60 మంది సంతానాన్ని పొందుతారు. అయితే ఆ 60 మంది సంతానం కూడా ఒకసారి ఒక యుద్ధంలో చనిపోతారు. అప్పుడు స్త్రీ రూపంలో ఉన్న నారద మహాముని బాధపడుతూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తారు. అయితే శ్రీ మహావిష్ణువు నారద మహామునికి, నీ 60 మంది కుమారులు కూడా కాలచక్రంలో 60 సంవత్సరాలుగా తిరుగుతూ ఉంటారు అని వరం ప్రసాదిస్తారు. ఆ విధంగా మనకు 60 సంవత్సరాలు వచ్చాయి అని చెప్తారు. అయితే ఈ 60 సంవత్సరాలు ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూతతో మొదలయ్యి రక్తాక్షి, క్రోధన, అక్షయాతో అవుతాయి. తర్వాత మళ్ళీ ప్రభవ, విభవతో మొదలవుతాయి. ugadi రోజు పాటించవలసిన నియమాలు. ugadi రోజు సూర్యోదయానికి మునుపే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించాలి. అభ్యంగన స్నానం అనగా నువ్వుల నూనె రాసుకుని స్నానం చేయడం. తరువాత కొత్త బట్టలను వేసుకోవాలి. వీలైనంత వరకు ugadi రోజు కొత్త బట్టలు లేదా మనకి ఉన్నంతలో మంచి బట్టలను వేసుకోవాలి. అంతేగాని మురికి బట్టలను, ఉతకని బట్టలను వేసుకోరాదు. అలా వేసుకుంటే అరిష్టం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. తరువాత దేవుడికి పూజ చేసి ugadi పచ్చడిని నైవేద్యంగా పెట్టాలి. ఈ ugadi పచ్చడి నైవేద్యంగా పెట్టిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి.
అలా ugadi పచ్చడిని ప్రసాదంగా స్వీకరించేటప్పుడు ఈ పద్యాన్ని చదువుకోవాలి. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్లాఘృతైర్యుతం భక్షితం పూర్వయామేతు ప్రదదాతి సుఖం పరం శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అని చదువుకుంటూ ugadi పచ్చడిని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ పద్యం యొక్క అర్థం, నేను తినే ugadi పచ్చడి నా జీవితంలో సుఖ సంతోషాలను, ఆయుర్ఐశ్వర్యాలను తీసుకొస్తుంది. అలానే ఏమైనా అరిష్టాలు ఉన్నచో వాటిని తొలగిస్తుంది అని అర్థం. తరువాత పంచాంగ శ్రవణాన్ని చేయాలి. అయితే ఈ పంచాంగ శ్రవణం అప్పుడు ముఖ్యంగా గుర్తు ఉంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ పంచాంగ శ్రవణం దక్షిణముఖంగా కూర్చుని చేయరాదు. అలా చేస్తే అరిష్టం అని పెద్దవాళ్ళు చెబుతారు. కనుక పంచాంగ శ్రవణం చేసేటప్పుడు దక్షిణ ముఖాన కూర్చోకుండా జాగ్రత్త పడాలి. అయితే ఈ ugadi రోజున అందరికీ వచ్చే పెద్ద ప్రశ్న, ugadi రోజున ఏ దేవుణ్ణి ప్రార్థించాలి అని. అయితే ugadi అనేది కాలానికి సంబంధించిన పండుగ కనుక ఈరోజు కాలమహాపురుషుణ్ణి ప్రార్థించడం అనేది ఉత్తమమైనది. కాలమహాపురుషుణ్ణి ప్రార్థించడం ఎలా అంటే పురుష సూక్తం చదువుకోవాలి. అయితే మనలో అందరికీ వేదాలు రావు కదా, మరి పురుష సూక్తం ఎలా చదవాలి అని అనుమానం కలుగుతుంది. దానికి పెద్దవాళ్ళు ఒక తేలికైన మార్గం చెప్పారు. అది ఏంటి అంటే విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామాన్ని చదవడం లేదా వినడం ద్వారా మనం కాలాన్ని పూజించినట్టు అవుతుంది. ఎందుకంటే విష్ణు సహస్రనామం అంతటా విష్ణువుని సర్వం వ్యాపించిన ఒక చైతన్యమూర్తిగా చూపుతూ చెబుతూ ఉంటారు. కనుక విష్ణు సహస్రనామం చదవడం వల్ల కాలాన్ని ప్రార్థించినట్టు అవుతుంది. మన అందరికీ వచ్చే ఇంకో ప్రశ్న, ఉగాదిని ఎప్పుడు జరుపుకోవాలి? ఎందుకంటే ఈ సంవత్సరం ugadi మార్చ్ 29వ తారీఖు సాయంత్రం మొదలయ్యి మార్చ్ 30వ తారీఖున పూర్తయింది. ఇలా తిథి 2 రోజులు రావడం వల్ల ఏ రోజు పండగ జరుపుకోవాలని లో చాలామందికి సందేహం కలిగింది. దీనికి గాను మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఏ పండగైనా మన తెలుగువారు సూర్యోదయం సమయానికి ఉన్న తిథి ప్రకారం జరుపుకోవాలి అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా చూస్తే మనకి మార్చ్ 30వ తారీఖు సూర్యోదయం సమయానికి పాడ్యమి తిథి ఉన్నది. కనుక ugadi పండుగ ఆ రోజు జరుపుకోవడం అనేది మంచిదిగా చెబుతూ ఉంటారు.
అయితే ఇదండి మన ugadi viseshalu. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే please like, share and subscribe my channel. Thank you very much.